Hi friends, welcome to Warrior Choice Academy. A P P S C Group two Mains Science and Technology, Technology Missions విధానాలు మరియు అనువర్తనాలు, డిఆర్డిఓ శక్తి నిర్వహణకు సంబంధించి పూర్వీ పబ్లికేషన్స్ నుంచి మనకు బిట్ బ్యాంక్ అనేది మార్కెట్లోకి రిలీజ్ అయిందండి. ఆల్రెడీ ఇప్పటికే మనకి మూడు నాలుగు ఐదు చాప్టర్లు ఎకాలజీ, ఎన్విరాన్మెంట్ అండ్ హెల్త్ మార్కెట్లోకి బిట్ బ్యాంక్ ఆల్రెడీ రిలీజ్ చేశారు మనకి అనిల్ కుమార్ సార్. ఇప్పుడు మనకి మొదటి రెండు చాప్టర్లు అనేవి కరెంట్ టాపిక్స్ తోటి ఎక్కువగా రీసెంట్ ఇష్యూస్ మీద ప్రశ్న అడిగే అవకాశం ఉంది కాబట్టి మనకి ఈ పుస్తకంలో సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ year end review twenty twenty four, రక్షణ మంత్రిత్వ శాఖ year end review, C S I R year end review, electronics and information technology మంత్రిత్వ శాఖకు సంబంధించిన అంశాలు, Ministry of Heavy Industries year end review, ఇలా మొదటి రెండు చాప్టర్లలో ఉన్న అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ అంశాలను కవర్ చేస్తూ కరెంట్ ఇష్యూస్ మనకి ముఖ్యంగా యూపీఎస్సి ప్రీవియస్ ప్రశ్నలను దృష్టిలో పెట్టుకొని రీసెంట్ ఇష్యూస్ మీద ఎక్కువగా ఫోకస్ చేసి ప్రశ్న అడిగే అవకాశం ఉంది కాబట్టి ఆ అంశాలను కవర్ చేస్తూ టాప్ స్కోరర్ టూ పేరుతో మరొక బిట్ బ్యాంక్ని మార్కెట్లో రిలీజ్ చేశారు. ఆల్రెడీ మనకి ఇప్పటికే సైన్స్ అండ్ టెక్నాలజీ మాసపత్రిక మే నెల నుంచి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయండి. జనవరి నెల కూడా రాబోతుంది. మనకి ఈ పుస్తకం యొక్క M R P two forty nine rupees. ఒకసారి మనము ఇండెక్స్ చూస్తే మొదటి రెండు చాప్టర్లకు సంబంధించి మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ పాలసీస్, వాటి అనువర్తనాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ విధానము, అదేవిధంగా ఏవైతే రీసెంట్ ఇష్యూస్ ఉన్నాయో అవి ఇస్రో, డిఆర్డిఓకి సంబంధించిన అంశాలు మరియు ఐసిటి ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించిన అంశాలు, ఈ గవర్నెన్స్, సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన అంశాలు అది మొదటి చాప్టర్లో కవర్ చేయడం జరిగింది. సెకండ్ చాప్టర్లో శక్తి నిర్వహణ, మనకి న్యూక్లియర్ టెక్నాలజీ, అణు రియాక్టర్లు, అదేవిధంగా మన యొక్క జీవ ఇంధనాల మీద జాతీయ విధానం, భారత స్టేజ్ నిబంధనలు, పునరుత్పాదక మరియు పునరుత్పాదక పునరుత్పాదకేతర శక్తి వనరులకు సంబంధించిన అంశాలు, ఇటీవలి కార్యక్రమాలు, పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలను కవర్ చేశారు. అదేవిధంగా ఇటీవల T S P S C group two group two ఎగ్జామ్లో science and technology, ecology, ఎన్విరాన్మెంట్కి సంబంధించి మన మ్యాగజైన్స్ నుంచి, బిట్ బ్యాంక్ నుంచి, జీబీకే పబ్లికేషన్స్ ఎస్ఎన్టీ బుక్ నుంచి మనకి ఎక్కువ బిట్స్ అనేవి కవర్ అయ్యాయండి. మనకు విత్ ప్రూఫ్స్తో సహా ఇవ్వడం జరిగింది. ఏ ప్రశ్న రిలీజ్ చేసిన పుస్తకంలో ఉందో. ఇలా ప్రజెంట్ ట్రెండ్కి అనుగుణంగా స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ మరియు రీసెంట్ ఇష్యూస్ అన్నీ కూడా కవర్ చేస్తూ ఒకవైపు మ్యాగజైన్స్లో, మరొక వైపు బిట్ బ్యాంక్స్ పూర్వీ పబ్లికేషన్స్ నుంచి అనిల్ సార్ మార్కెట్ రిలీజ్ చేశారు. ఇలా మనకి డీటెయిల్గా స్టేట్మెంట్ను బేస్ చేసుకుని ప్రశ్న ఇవ్వడం, ఆ ప్రశ్నకి వివరణ కూడా ఈ బిట్ బ్యాంక్లో పొందుపరిచారు. ఏ గ్రేడ్ పేపర్ తోటి మనకు అతి తక్కువ రేటు తోటి క్వాలిటీ పేపర్ మెయింటైన్ చేస్తూ ఈ బిట్ బ్యాంక్ ఇచ్చారు. ఇలా ప్రతి టాపిక్ సంబంధించి రీసెంట్గా ఏవైతే టాపిక్స్ ఉన్నాయో ఈ రీసెంట్ ఇష్యూస్ అన్నీ కూడా కవర్ చేసి ఇయర్ ఎండ్ రివ్యూలు కూడా పొందుపరిచారు. మనకి దాదాపు వన్ నైంటీ పేజెస్తో ఈ బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. ఆల్రెడీ మార్కెట్లోకి science and technology, ecology, environment and health ఈ బిట్ బ్యాంక్ కూడా మనకి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్తో ఇవ్వడం జరిగిందండి. ఇందులో మూడు, నాలుగు, ఐదు చాప్టర్లు ఉన్నాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎక్కువ మార్క్స్ రావడానికి ఈ బిట్ బ్యాంక్స్ అనేవి మీ యొక్క ప్రిపరేషన్లో ఎంతగానో ఉపయోగపడతాయి. ఎవరైనా బిట్ బ్యాంక్ కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది. మీ డీటెయిల్ అడ్రస్ని ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఈ టూ బుక్స్ పోస్టుల ద్వారా పంపించడం జరుగుతుంది. ఇండివిజువల్గా పంపించడం జరుగుతుంది. మరియు రెండు కంబైన్డ్గా కూడా ఎవరైనా కావాలి అనుకుంటే మీకు ఆఫర్లో ఈ టూ బుక్స్ పంపించడం జరుగుతుంది. Thank you, thank you very much.